Hi friends, welcome to my channel. ఈ బ్లాగ్ వచ్చేసి ఉగాది బ్లాగ్ అండి. ముందుగా అయితే తోరణాలతో ఇల్లుని ఇంటిని అయితే అలంకరించేసుకుంటున్నాము. చూస్తున్నారు కదా, తెలుగువారి పండుగ అంటే ఉగాది. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కూడా తప్పకుండా అయితే కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. ముందుగా మనకి ఉగాది అంటే గుర్తొచ్చేది ఉగాది పచ్చడి కదా. నేనైతే ఉగాది పచ్చడి కూడా చేసుకున్నాను. ఉగాది పచ్చడి కోసం అయితే ఇలా అయితే సిమ్ రెడీ చేసేసుకున్నానండి. టైం ఎక్కువైపోతుందని చెప్పేసి నేనైతే ప్రాసెస్ ఏం చూపించలేదు. ఇలా పూజ అయితే ఉగాది పచ్చడి చేసుకుని పొంగల్ కూడా పెట్టుకుని ఇలా ప్రసాదం చేసుకుని అయితే నేనైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. చాలా బాగా జరిగింది, సింపుల్గా అయినా కూడా. ఈ ఉగాదికి అందరికీ మంచి జరగాలని అయితే ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈ ఉగాది స్పెషల్స్ వచ్చేసి మా పొంగలి పొంగల్ చేశానండి. నేను సంక్రాంతికి ఊరు వెళ్ళాను కదా, అందుకని ఇవాళ కొత్త బియ్యం పొంగల్ అయితే చేశాను. గారెలు ఇవైతే మా పొలంలో పండిన మినపప్పుతో అయితే గారెలు కూడా చేసుకున్నాము. అక్క అయితే బొబ్బట్లు చేసింది, ఇచ్చారు. ఇలా అయితే మా ఉగాది అయితే చాలా బాగా బాగా జరిగింది. మరి మీరు ఈ ఉగాదికి ఏం స్పెషల్ చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఉగాది పచ్చడి తింటే మీకు ఏ టేస్ట్ వచ్చిందని కూడా చెప్పండి.